అగ్నిసాక్షిగా చేసుకున్నటువంటి భార్యను పార్వతీ స్వరూపంగానే తీసుకోవాలి మనం. దాన్ని ఏదో కించపరచటం, దాన్ని ఎప్పుడో దున్నపోతులాగా తిట్టడం, దాన్ని కొట్టటం, దానికి అవమానం చేయటం, ఇది చేస్తే ఈ భర్త గారు రౌరవ నరకానికి వెళ్ళిపోతాడు. ఫస్ట్ బుకింగ్ చేసేస్తారు వీళ్ళను. స్త్రీకి గౌరవం ఇవ్వాలా, స్త్రీ దేవత ఇంట్లో, అది జ్ఞాపకం పెట్టుకోండి బాగా. చాలామంది చలాయిస్తుంటారు, వయసు అయిపోతూ తంతాను చూడు, తంతాను చూడు, ఏ తనరా అన్నప్పుడు కాళ్ళే లేవు, మాటి మాటికి అంటూ ఉంటారు తంతాను చూడు, ఎక్కడ నీ చేత ఎక్కడ అవుతుంది తనటానికి, ఈ విధంగా అంటూ ఉంటారు. అది చాలా పొరపాటు. అది స్త్రీని గౌరవించాలా. ఇల్లాలు గృహలక్ష్మి, జ్ఞానదేవత, తల్లి, అమ్మ, చిన్న మనకు తల్లిలాగా, భార్యలాగా, స్నేహితుడిలాగా సర్వస్వం త్యాగం చేసి తల్లిదండ్రులు వదిలేసి వచ్చింది అది. అందుకని అటువంటి దానికి మర్యాద ఇవ్వాలి మనం. ఏ పడిండు నువ్వా అనకూడదు. వాళ్ళ ఇంట్లో శనిదేవత, రాహు కేతువులు, మరి బీ భూత ప్రేత పిశాచ శాకిని డాకిని గాలి దెయ్యాలు అన్నీ కూడా వాళ్ళ ఇంట్లో ఉంటాయి. ఎవరు స్త్రీని అగౌరవిస్తారో భార్యను, విడాకుల సంగతి వేరే, అది వదిలేస్తాం, దాని సంగతి నేను మాట్లాడటం లేదు ఇప్పుడు. అది మనకు ఏదో కర్మాంతరంగా అయిపోతుంది, అది అట్లా ఉండనేది కదా. మామూలుగా భార్యాభర్తలు కలిసి ఉండేటువంటి గృహిణీలకు, నాలుగైదు పిల్లలు అయినటువంటి వాళ్లకు జాగ్రత్తగా సంసారం చేయాలి. జాగ్రత్త. అక్కడ లక్ష్మి, ధనలక్ష్మి వెళ్ళిపోతుంది అక్కడ ఇంటి నుంచి. ఎప్పుడూ పోట్లాడుతూ ఉంటే ఎవరి మీదో కోపం, అత్త మీద కోపం, ఎక్కడికో కోపం, పిల్లి మీద తీసుకురాకూడదు. జాగ్రత్తగా ఉండాలి మనం, ఏదో కోపం. అందుకని మనకు అది ఇంటికి వస్తున్నది ఒక తల్లి, నీ భార్యనే ఉండొచ్చు, తల్లి ప్రేమ అనేటువంటిది వాళ్లకు అట్లా ఉండి, నా మొగుడు భోంచేశాడో లేదో, నా మొగుడు ఇంకా ఏంటి ఇట్లున్నాడు, ఎంత బా ఎంత చెడ్డ భార్య అయినా కూడా భర్త మీద అంత ప్రేమగా ఉంటుంది. అందుకని భర్త అయిన వాడు జాగ్రత్తగా తీసుకువెళ్ళాల, జాగ్రత్త, ఎటువంటి దో ద్రో ద్రోహం చేయకూడదు భార్యాభర్తలు ఇద్దరు ఇక్కడ. అందుకని పార్వతీ పరమేశ్వర, లక్ష్మీ నారాయణ, మొదట పార్వతీ పరమేశ్వర అని వస్తుంది, లక్ష్మీ నారాయణ అనే వస్తుంది, రాధా కృష్ణ అనే వస్తుంది. కృష్ణ రాధా రాదు అక్కడ, పరమేశ్వర పార్వతి అన్నది బాగా ప్రాస కూడా బాగుండదు, బాగలేదు అది. అక్కడి నుంచినే రావాల పార్వతీ పరమేశ్వర లక్ష్మీ నారాయణ, ఎంత బాగుంది చూడండి. అందుకని ఈ రోజు నుంచి అయినా కూడా అన్నీ మర్చిపోయి స్వప్నంలాగా అన్ని తీసేసి ఈ రోజు నుంచి శుద్ధమైనటువంటి జీవితాన్ని చేయటానికి మీరందరినీ నేను అడుక్కుంటున్నాను, ప్రార్థన చేస్తున్నాను, మంచి మాటలతో చెప్తున్నాను, ఆజ్ఞాపిస్తున్నాను. నా మీద ప్రేమతో మీరందరూ కూడా ఉండిన కొన్ని రోజులు, ఎంత ఎక్కువ రోజులు మనం రెండు వందలు నాలుగు వందల సంవత్సరాలు ఉండం. నాతో నా కాలంలో మీరంతా ఉన్నారు, మీరంతా పుట్టారు, ఏం అదృష్టమో.
మనం జతలో మన కష్ట సుఖాలు మనం అనుభవిస్తున్నాం. నాతో మీరు అనుభవిస్తున్నారు, మీ దుఃఖము మీ సుఖము అంతా నాతో పంచుకుంటున్నారు కాబట్టి మీ మనమంతా భాగ్యవంతులు.